హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇంకా మీ అందరికీ హ్యాపీ క్రిస్మస్. ఎన్ని మళ్ళీ చదువుతాను అని అనొచ్చు, కానీ ఇంకా ఈ క్రిస్మస్ అంతా వీడియోసే కండి సిరీస్ వస్తుంది. ఇంకా ఆ రోజు ఏమో ఫస్ట్ పార్ట్ వన్ వీడియోలో ఏమో ఇంకా నైట్ పండగ కాకముందు నుంచి ఇంకా పండగ మందిరానికి వెళ్ళే వరకు చూసి తీసాం కదా. తర్వాత నెక్స్ట్ పార్ట్ టూ వీడియోలో ఏమో ఇంకా క్రిస్మస్ సంబరం అని చెప్పేసి పిల్లలు డ్యాన్స్ చేయడం, అలానే రాజకుమారి డ్యాన్స్ చేయడం, ఇవన్నీ పార్ట్ టూ వీడియోలు చూపించాయి కదా. ఇంకా పార్ట్ త్రీ వీడియోలు వచ్చేసేమో ఇంకా ఈ రోజు మా అత్తగారింటికి వెళ్తున్నామండి. ఇంకా ప్రతి సంవత్సరం పోయిన సంవత్సరం కూడా ఇంకా మా అత్త వాళ్ళ ఇంటికాడ సెలబ్రేషన్ చేసుకుంది. ఇంకా అలానే ఈ సంవత్సరం కూడా ఇంకా అలా అమ్మ నాన్న వాళ్ళు ఎవరు లేరు కదా, ఇంక ఇంట్లో అందరం బోసిపోయినట్టుంది. అందుకని చెప్పేసి ఇంకా అత్తమ్మ ఇంటికి వెళ్తున్నాము. తమ్ముడేమో అత్తమ్మ ఇంటికాడ, అమ్మ నాన్నేమో చెల్లెల కాడ, ఇంకా అందరూ ఎవరు వాళ్ళు వెళ్ళిపోయారు. కొంచెం బాధగానే ఉంది. ఇంకా ఈ పండగ ఉన్న అందరూ ఉంటే బాగుండేది, కానీ చేసేది ఏముంది, తప్పదు. అందుకని చెప్పేసి ఈరోజు మా అత్తమ్మ ఇంటికాడ వెళ్తున్నాము. ఇంకా వెళ్ళి ఇంకా సరదాగా అందరితో హ్యాపీగా ఉందాం.
మా అక్క మా బావ కూడా వచ్చారు.
అలాగాక ఇంకా మా సడుగుడు మా వంశీ అన్నాను, అలానే మా ఇంకా రాజు వాళ్ళ అక్క అంటే వదిన, ఇంకా వాళ్ళిద్దరు కూడా వచ్చారన్నమాట. ఇక్కడ కుటుంబం లేకపోతే అక్కడ కుటుంబం ఉంది కదా, ఎవరైనా ఒకటే కదా. ఇంకా త్వర త్వరగా అక్కడికి వెళ్దాం పదండి. ఈరోజు స్పెషల్ వచ్చేసి రాజు చేతుల మీద ఇంకా మా అత్తగారితో అన్నీ తీసుకొచ్చారంట, మటన్ తీసుకొచ్చారంట. ఇంకా మటన్ బిర్యానీలో చికెన్ బిర్యానీలో అంత ఇంకా వాళ్ళ ఇష్టం అన్నమాట, అంతేనా? ఇంకా సుహాసిని అయితే చక్కగా రెడీ అయిపోయింది.
అంతే,
ఇంకా రెడీ చేయాలి కొంచెం. ఇంకా సాహస్ బాబా ఏమో ముందుగా వెళ్ళిపోయింది అక్కడికి.
స్నానం చేపియాలి.
ఇంకా మనం కూడా త్వర త్వరగా వెళ్ళిపోదాం, సరేనా? ఇంకా ఇంటికి తాగలేము మరి, సరేనా? పోదాం అండి.
పట్టుకో సుహాసిని.
ఇంకా అత్తమ్మ ఇంటికి అయితే వచ్చేసాము. ఇంకా అలానే మా వదిన పిల్లలు వచ్చారన్నమాట. హాయ్ చెప్పు మా తనసి. సరే రాజీ, ఇంకా వదిన నువ్వు ఇద్దరు వంటలు చేస్తున్నారా?
మా అక్కాయి నేను మా అక్కాయి మటన్ కూర చేస్తుంది లోన.
ఏ మటన్ కూర నువ్వేం చేస్తున్నావు? ఈరోజు స్పెషల్ వచ్చేసింది ఏంది అత్తగారింట్లో?
మటన్ బిర్యానీ.
మటన్ బిర్యానీ.
ఇంకా టమాటాలు పచ్చిమిరపకాయలు మొత్తం అయితే కట్ చేసుకున్నాము. కొత్తిమీర ఇంకా వేసి కడుగుతున్నా.
సరే, ఇవి కూడా చదువుతా మొత్తం.
యాగు కొత్తిమీర కడుక్కున్న తర్వాత అసలు మటన్ బిర్యానీకి ఏమేమి వేస్తున్నానని చెప్పేసి మొత్తం చెబుతా.
సరే,
అదిగో మక్కాయి
కట్లపై మేము చేస్తున్నావా? వదినా హాయ్ చెప్పు వదినా. Hi bye. రాజీ ఏం చేస్తున్నావు?
పొది నాకు వస్తున్నా
పుదీనా కొనే పని లేదు మీ కాడ, అటైతే సాలేదా?
కొంది అమ్మ కట్ట, అది గొంగలు వేసినాక ఏంటిది ఎవరు కాడ
దీంట్లో ఉందా అత్త పుదీనా?
చాలేమా?
సాలపోతే తీసుకో. గోంగూర బాగా వచ్చింది రాజీ,
అవును.
ఒక వారం తీయొచ్చు కదా దీన్ని. ఈ వంకాయలు కూడా మొత్తం పూర్తిగా కోసే కదా. ఈ వంకాయలు చూడండి చాలా బాగుంది. ఇది ఒక వారంలో కొయ్యొచ్చు, మొదరాలు కొంచెం. కానీ వదిన ఆకులు అవుతుంటే తొందర కానీ మటన్ బిర్యానీలు చేస్తా అంటున్నారు అక్క చెల్లెద్దరు. మా నువ్వు ఎప్పుడు చేసేదాకా మా వదిన చేయని ఈసారి వంటలు.
ఏంటి చేస్తావా?
నేను అప్పుడు ఇది ఇది ఎప్పుడు చేయలే. ఆ డబ్బాతో, అది డబ్బాతోటి, అవి కూడా ఆ డబ్బాతోటి రెండు మూడు.
ఏమో ఏమో ఆ డబ్బాతో ఇయ్యా ఒకటా రెండా? రెండు పోస మొత్తం మూడు. ఎన్ని నీళ్ళు?
మత చెప్పడం, ఇద్దరు చేయడం.
మూడింటికి ఎన్ని నీళ్ళే?
చెంబున్నర. ఇప్పుడు దాంతో కొలవాలి, దాంతోనే పోయాలి.
దాంతోనే నాలుగు డబ్బాలు, ఐదు డబ్బాలా?
నాలుగున్నర.
దీంతోనా?
నాలుగున్నర కలవాలా? దాంతో దాంతో మూడు డబ్బాలు,
సరే కానీ ఎన్ని కేజీలు బియ్యానికి ఎన్ని డబ్బాలు పోయాలనుకుంటున్నారు?
మూడు కేజీ.
మూడు కేజీలు బియ్యానికి మూడు డబ్బాలా?
నాలుగు.
నాలుగా? అని రెడీ చేసుకున్నావా ప్రాపర్గా?
సరే, వీటికి ఐటమ్స్ వచ్చేసి మటన్ బిర్యానీకి కావాల్సిన ఐటమ్స్ మొత్తం వచ్చేసి బాత్ రైస్,
బాత్ రైస్ అది బాస్మతి రైస్.
బాత్ రైస్,
బాస్మతి రైస్ అయితే ఇంకా నానబెట్టిందండి గంట అయితే. తర్వాత
అల్లం వెల్లుల్లి పేస్టు, పుదీనా పుదీనా కొత్తిమీర, కారం, పసుపు, కల్లుప్పు, టమాటా, పచ్చిమిరపకాయలు అడుగునేసింది మా నాయనమ్మ, ఉల్లిగడ్డలు, మామూలుగా బియ్యం, కొబ్బరి కొబ్బరి ఒక్కటే కొబ్బరి పేస్ట్ పట్టింది మా అక్క, కొబ్బరి చిన్నుల్లిపాయలు,
అలానే మటను, కొబ్బరి అల్లం పేస్ట్ అను, తర్వాత వచ్చేసి మటను, అలానే వాటరు,
మటను, వాటరు, డాల్డా ప్యాకెట్, నిమ్మకాయ, పలావ్ దినుసులు.
నిమ్మకాయ. త్వర త్వరగా. ఓకే, ఇవన్నీ ఇక్కడ పెట్టు వదినా మొత్తంగా.
సాపు ఇట్లాగక్క.
ఇది వీడియో మొదలు పెట్టకుండా చేయాలి మీరు.
సరేలే, డబ్బులు అయితే
డబ్బరానా? ఇదిగో
ఓకేనండి. మటన్ బిర్యానీ అయితే త్వర త్వరగా చేసేసుకుందాం. ముందుగా అయితే ఇంక డబరా పెట్టేసుకుందాం.
కట్టెల పొయ్యి మీద
అక్క కూర బాగా ఉడికి ఉడికిన తర్వాత సప్లై సాపు అమ్మకంటే
నాకేస్తామా ముద్ద
చెప్పు. ఓకేనండి, రాజకుమారి అది కట్టెల పొయ్యి మీద ఇబ్బంది పడుతుంది, గ్యాస్ మీద వండుతావా?
వద్దులే. ముందుగా అయితే ఇంక డబరా పెట్టుకున్నాం కదండి, డాల్డా వేసుకుందాం.
డాల్డా పుల్లలు పెట్టు రాజీ, మంట బాగా మండాలి.
ఆడిసి ఎవరిని పెట్టరండి, వాడు పెట్టారు,
ఇటు పెడుతున్నా. ఈ పండగ నీళ్ళు ఇంటర్లతో చేపిస్తున్నారు రాజీ పని, తప్పలేదంటావా?
తప్పులేదు.
షురు
ఇంకా డాల్డా అయితే బాగా వేడైంది కదా, కొంచెం ఆయిల్ పొడి పోసుకుందాం.
నూనె కూడా పోయాలా? పోయి
డాల్డా వేసిన తర్వాత కొంచెం ఆయిల్ వేసుకుందాం.
సరిపోద్దా?
చాలు.
తనిసి చిన్నమ్మ కూతురు కొట్టండి అమ్మా, మీ చిన్నమ్మ కష్టపడుతుంది వంట చేయడానికి. ఓకే, ఏం రాజు రెడీ అయినట్టేనా? త్వరగా.
నూనె అయితే బాగా వేడింది కదండి, ఉల్లిపాయలు వేసుకుందాం. ఉల్లిపాయలు వేసుకున్న తర్వాత ఇంకా పచ్చిమిరపకాయలు అయితే ఇంకా మా నాయనమ్మ అయితే చేసి చేయించింది, పచ్చిమిరపకాయలు వేసుకుందాం.
నెక్స్ట్
తర్వాత టమాటాలు వేసుకుందాం.
వంట మాట్లాడేది
అది వంట మాస్టర్, వంటలక్క వంటలక్క దీప.
వంటలక్క వంటలక్క డ్యాన్స్
అయ్యా అయ్యా అందరాజు నిన్ను
డ్యాన్స్ చేసానని రాత్రి డ్యాన్స్ రామ్మ బాగా చేసాను రాత్రి డ్యాన్స్.
బ్రహ్మాండంగా చేసావు, మామూలుగా ఇలా
ఇంకా టమాటా, పచ్చిమిర్చి, ఇంకా ఉల్లిగడ్డలు అయితే బాగా వేగేంత వరకు అయితే కలిపి చేసుకుంటూ ఉండాలి. బాగా కలిపేసిన తర్వాత ఇంకా మటన్ వేసుకున్నామండి.
ఏగినాయి రాజు బాగా. తర్వాత ఏంటి
కొబ్బరి పేస్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొబ్బరి పేస్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్,
ఏంటిది ఏం అర్థం కావట్లా?
కొబ్బరి పేస్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్,
సరే కానీ ఎండకి అల్లాడిపోతుంది. ఓ రాజీ తట్ట సరదాగా. తర్వాత రాజీ తర్వాత
అల్లం పేస్ట్ వేసుకున్నాం.
ఇంత వేసావుగా,
అది కొబ్బరి పేస్టే కదా.
తిప్పు తిప్పు ఇంకా.
అన్నీ వేసుకున్న తర్వాత బాగా కలిపి వేసుకుందాం.
రాజీ ఇది బాగా ఎగినట్టుందిగా, ఇక్కడ మాడుతుంది రాజీ.
నీళ్ళు ఎప్పుడు ఇప్పుడు
పలావ్ దినుసులు వేసుకుందాం. పలావ్ ఆకులు ఒకటే వేసుకున్నానండి. ఇంక తర్వాత ఇంకా అన్నంలో కూడా వేయాలి కదా,
రాజీ ఎందుకు ఏడుతున్నావు? ఏరా ఉన్నారు
అట్లా కడుపు కట్టుకున్నాం.
అట్లా కూడా బాగానే ఉందిగా. ఆ తర్వాత ఏంటిది?
కొత్తిమీర, పుదీనా వేసుకోవాలి.
పుదీనా. తర్వాత కూరలు ఉంచకాకు, తర్వాత అవసరం లేదా?
కూర కంటే బిర్యానీ ఎక్కువ కదా.
ఇంక వాటర్ పోసేసుకోవడమేనా?
మటన్ వేసుకోవద్దా?
మటన్ వేసుకోవాలా? చెప్పు, చెప్పాలిగా.
కొత్తిమీర, పుదీనా వేసిన తర్వాత ఇంకా మటన్ వేసుకుందాం.
వంట మాస్టర్ ఇప్పుడే చేస్తుంది, మటన్ వేసేసింది. అయిందండి కూరలు, వంట కూరలు ఏంది స్పెషల్ ఏందండి ఇలా?
అయిందండి.
పలావు చెప్పండి అండి. ఇంకా మొత్తానేనంట కానీ రాజీ.
వస్తానండి.
కారం, పసుపు వేసుకుందాం.
కారం పసుపు. సాసు బాబు హాయ్ చెప్పరా. ఎవరు అమ్మ ఎవర్రా? అక్కాయ అక్కాయ చెప్పు. నెక్స్ట్ ఏంది రాజీ, నీళ్ళు పోసుకోవడమేనా?
కలుపు వేసుకోవాలి.
కల్లుపా
అలా కలిపిటి
వంట మట్టి బాగా పంపండి.
రెంట్ కట్టాలా, నెలకు పదివేలు అయితేనే వంటలక్కని ఇచ్చేది.
మీ ఇద్దరు కట్టలు కడతానే
నెక్స్ట్
కలుపు వేసుకుందాం. అక్క జగత వాటర్ ఇటు
అబ్బాయి అలా నేను పెట్టుకుంటారు.
కొలిచి దీనికి
కోలుసంటి పోయి
కొలిచే పాస్తుంది.
కొలవటానికి కాదు,
మరి కొలిచి
కూర ఉడకని. ఇంకా మనకైతే కర్రీ ఉడకటానికి అని చెప్పేసి ఇంకొక గ్లాస్ అయితే వాటర్ పోసానండి.
ఉడకడానికేనా?
ఉడకటానికి, ఎసురేం కాదు, ఏం లెక్కలోకి రావు.
సరే మరి రాజీ, నెక్స్ట్ ఏంది?
నిమ్మకాయ పిండుకుందాం.
నిమ్మకాయ పండాలా? మరి.
విత్తనాలు తీసిన
కానీ మీ నాన్నమ్మ కూర కోసం వెయిటింగ్.
కూరగాయలు బూకాకున్నా నేను అన్నం ఎట్లా ఎట్టుంది, అన్నం చూస్తామని
బో కోసం
ఇంకా కర్రీలోకి అయితే ఇంకా నిమ్మకాయ అయితే పిండేసుకున్నాం కదండి. కాసేపు అయితే మూత పెట్టేసుకున్నాం. మూత పెట్టిన తర్వాత కర్రీ అయితే బాగా ఉడికింది కదా. ఉడికిన తర్వాత ఇంక మనం అయితే ఇంకా బియ్యం కూడా ఉడకబెట్టేసుకొని అన్నం కూడా వేసేసుకుందాం.
లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయమని చేయమని ఇంత కష్టపడుతున్నావు.
మా నాన్న చెప్తుంది లైక్ చేయండి మా మనారాలకను, మన మా మనారాలకి లైక్ కొట్టండి అను,
చెప్పమను మరి.
మా మామ అక్కడ లైక్ కొట్టండి, షేర్ కొట్టండి.
షేర్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి.
నవ్వుతుందంటే సబ్స్క్రైబ్ చేయమని అర్థం. చెప్పు రాజీ, ఎంతవరకు వచ్చింది?
కూర అయితే బాగా ఉడుకుతుంది కదండి, మూత చేసుకున్నా.
ఉండు చెప్పు.
మాటల్లో మా సుహాసిని కూడా లేచిందండి, మక్కాయ ఊపుతా ఉంది. కూర అయితే బాగా ఉడికింది కదండి. ఈ కూర అయితే దింపేసుకొని పక్కన పెట్టేసుకొని మళ్ళీ మనం అయితే ఇంకా రైస్ అయితే ఉడికించుకోవాలి.
నేను పక్కన పెట్టేసుకుంటున్నావా? దేనికి?
అన్నం ఉడికియద్దు,
ఆహా,
ఇంకా అయిపోయింది ఎవరైనా
కూర ఉడికినట్టే.
ఆ కూర పక్కన పెట్టేసుకొని తర్వాత ఇంక చేపలు పెట్టుకొని మళ్ళీ ఎసురు పోసుకొని తర్వాత లాస్ట్ ఉడికిన తర్వాత కలుపుతావు, అంతేనా? చెప్పు రాజీ.
ఇంకా డబర అయితే పైన పెట్టేసుకున్నాం కదండి. ఇంకేసటికి ఇంకా వాటర్ అయితే పోసుకున్నాం. మూత వచ్చింది.
ఎందుకు రాదు మరి వేడైతే తపాలా?
మూడు కేజీలు బియ్యానికి, అందుకే మూడు కేజీలు బియ్యానికి అయితే ఇంకా నాలుగు మా నాలుగున్నర వాటర్ పోసుకున్నాం.
మా కొలతేసి
ఈ డబ్బాతో నాలుగున్నర పోసుకుందాం, రెండు డబ్బాలు. కొంచెం పోసానా?
కరెక్ట్గా పోసావా?
కరెక్ట్ పోసా.
ఏ నా డౌట్ ఉందో డబ్బా ఎక్కువ పోసినట్టు.
కొంచెం డబ్బా ఎక్కువ ఏం పోయలే.
ఏ అమ్మా, బిర్యానీ కాస్త చీడిపోద్దేమో. అయ్యా అది చూడు ఎంత కోపపడుతుందో.
ఏమన్నారు
అబ్బో కూరగాయలు.
మామూలు కోపదారి కాదు మీ మనవరాలు. అదిరిపోతుంది రోజు నేను. సార్ అసనే నిద్రలేసావా? మీ అమ్మ బిర్యానీ చేస్తుంది ఈరోజు, మటన్ బిర్యానీ. కుమ్ముతావా రాజీ? ఎంతవరకు వచ్చింది చూసావా? ఆ నీళ్ళు తెరని చూడు ఒకసారి.
చూసి పలావ్ దినుసులు వేస్తా. ఇంకా వాటర్ అయితే తెరలేదు కానీ అంతలోకి వేసుకుందాం పలావ్ దినుసులు, గసగసాలు, షాజీరా.
ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతుంది, తెరులుతున్నాయి.
పలావాకులా. నెక్స్ట్
చెక్క.
చెక్క, లవంగాలు అవన్నీ పలావ్ దినుసులు మొత్తం వేసేసినట్టేనండి. తర్వాత వచ్చేసి
ఓయ్ కళ్ళు పేసు గోంగూర మొత్తం పెట్టానుగా.
కల్లుప్పు. నెక్స్ట్ టేస్టీ సాల్టా.
టేస్టీ సాల్ట్ లాస్ట్ అయితే ఇంకా టేస్టీ సాల్ట్ వేసుకుందాం.
చివరిగా
కొత్తిమీర, పుదీనా.
చెప్పు రాజు. ఆ నిమ్మకాయ పిండి వేసి దెబ్బలు దాంట్లోనే వేస్తావా?
ఆహా వేయను, వద్దు బాగోదు.
నిమ్మకాయ
నిమ్మకాయ పిండి వేసుకుందాం. ఇంకా నిమ్మకాయ పిండి వేసుకున్న తర్వాత ఇంక మొత్తం అయితే కలిదిప్పేసుకుందాం. ఇంక ఇలా కలిదిప్పుకున్న తర్వాత ఇంకా వాటర్ అనేది బాగా మరగాలి. కొంచెం అల్లం వేసి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. కాసేపు మూత పెట్టేసుకొని వాటర్ మొత్తం బాగా తేరిన తర్వాత ఇంకా బియ్యం వేసేసుకుంటే ఇంకా అన్నం ఉడికిన తర్వాత ఇంక మటన్లో కలిపేసుకుందాం.
ఓకే. సాస్ బాబు ఏం చేస్తున్నారు? అక్కయ్య నువ్వు దో చూస్తున్నారా, బొమ్మలు చూస్తున్నారా? హాయ్ చెప్పండి, హాయ్ చెప్పండి అమ్మా, హ్యాపీ న్యూ ఇయర్ చెప్పండి అడ్వాన్స్గా. రాజే ఎంతవరకు వచ్చింది? కానీ పిల్లలు ఆకలుతున్నారు.
వచ్చింది.
మరిగినాయా నీళ్ళు?
ఆ వాటర్ మామూలుగా మరగట్లేదు.
అబ్బో ఏం పొగలు కక్కెత్తున్నారు రాజే. ఓకేనండి, చెప్పు.
వాటర్ అయితే బాగా మరుగుతూ ఉన్నాయి కదండి. ఇంకా బియ్యం అయితే పోసుకుందాము. మొన్న బాస్మతి రైస్ బియ్యం.
ఏం బియ్యం? ఓకే.
ఇంకా వాటర్ రాకుండా ఇంక ఇలాగైతే బియ్యం ఒకటిగా వేసుకుందాము. బాస్మతి బాస్మతి బియ్యం వేసుకున్న తర్వాత
మాహిష్మతి బాహుబలి మొత్తం చెప్పు ఇంకా.
మామూలు బియ్యం కూడా వేసుకుందాం.
అంటే సగం ఇయ్యి సగం అయ్యండి.
అరే అంబిలు వస్తుందిరా. మామూలు బియ్యం కూడా వేసుకుందామండి.
ఇటు చూడు తమిళానికి, నవ్వు నవ్వు, చేతులు పెట్టుకుని బియ్యం. అయిపోయిందా? మొత్తం కలిదిప్పుకోవాలి ఇంకా.
ఇంకా బియ్యం అయితే మొత్తం అయితే కలిపి అయితే వేసుకున్నాం కదండి. మొత్తం అయితే కలుపుకోవాలి. ఇంకా మొత్తం కలుపుకున్న తర్వాత కాసేపు అయితే మూత పెట్టేసుకొని బాగా అన్నం ఉడికేంత వరకు అయితే ఇంకా కొంచెం మంట తగిలిస్తూ ఉండాలండి.
ఎంతసేపు ఉండాలి మళ్ళీ?
ఒక ఐదు నిమిషాలు
మరి ఈ కూర దాంట్లో కలుపుతా తర్వాత ఉడికినాక.
మూత పెట్టి దాని మీద.
చాలా బాగుంది రాజు, ఇదే కర్రీ లాగుంది, సూపర్గా ఉంది. ఇంకేం నెక్స్ట్ ఇంకా వంటలు?
అన్నం కా అన్నం బాగా ఉడికింది అనుకో, ఇంకా మటన్లో వేసి కలుపుకుంటే సరిపోయింది.
కూర కూర చేసావుగా,
కూర గోంగూరను ఎనికలు ఎనికల కూరను గోంగూర పెట్టాము.
మెక్కాయ చేసిందిగా, అదే వదిన చేసింది కదా, ఇంకా ఉందా?
ఇంకా ఉంది మాంసం, మటన్ ఉంది, దాంతో కూడా ఉండాలి కర్రీ.
ఆహా. ఈరోజు అంతా ఇంక రాజీ ఇంకో వంటలక్కలాగా మారిపోయి ఇంకో వంటలు చేయడమే. తమిళని చెప్పి నవ్వు
ఏంటమ్మంట కళ్ళు మండిపోతున్నాయి,
నవ్వు రాజు ఒకసారి తమిళ ఒకసారి చూపించడానికి ఏమైంది? ఏది
కళ్ళు మూసుకున్నట్టున్నామంట.
ఏం ఏడుతున్నావు? ఏడ్చినట్టుంది.
వద్దులే,
సరిగా సరిగా ఒక్కసారి
అవే నా కళ్ళు తెరిపిన పట్లే.
ఒక్కసారి ఒక్కసారి తమిళ సరిగ్గా రావట్లేదు అందుకని కదా. రాజీ బిర్యానీ రైస్ శుభ్రంగా ఉడికిందా?
బిర్యానీ ఉడికింది.
ఈరోజు పుట్టింటికి వచ్చే రాజు సంతోషం అంతా ఇంత కాదండి, వాళ్ళ అక్కయితే వంటలు చేయడం మళ్ళీ ప్రత్యేకంగా.
కాకడకరా పోయినా కాకడ ఓపెన్ చేస్తా.
ఓపెన్ చేస్తాం మరి. ఓకేనండి, శుభ్రంగా అయితే
బిర్యానీ అయితే మనకి బాగా ఉడికింది కదండి. ఇంకిందాక అయితే మటన్ కూర అయితే ఇంక ఉడక పెట్టేసుకున్నాం కదా. ఇంక ఈ కర్రీ అనేది ఇంకా ఈ గిన్నెలోకి అయితే కొంచెం తీసుకుందాం.
మా కారు తోట కోసేది ఆకులతో.
ఆకులతోది గోంగూర ఎట్లా.
రెండు పొరలుగా వేస్తున్నావా?
అవును, ఇంకా అడుగునైతే కొంచెం కర్రీ ఉంచుకుందాం. ఇంకా అడుగునైతే కర్రీ అయితే కొంచెం ఉంచాం కదండి. కిందాకలైతే ఇంకా రైస్ అయితే మనం బాగా ఉడకనిచ్చుకున్నాము. ఈ రైస్ అయితే ఇంక దాంట్లో వేసుకుని కలుపుకోవటమే కర్రీలోకి.
ముందు రైస్ ఇక్కడ కదిలి దీంట్లోనే తెపాల్లోనే కదిలిచ్చేప్పుడు మళ్ళీ అన్నం ఇరిగిద్దానా?
మరి బాస్మతి రైస్ ఎరగదు.
మాడుకోండి మరి.
ఇంకా అడుగునైతే కర్రీ వేసి ఇంకా పైన అయితే ఇంకా అన్నం వేసాం కదండి. ఇంకో లేయర్ అయితే కర్రీ కూడా వేసుకున్నాం.
ఇలా పిల్లలతో అంతా సందడి సందడిగా ఉందండి. సాసు సుహాసిని చూడు ఎంత చక్కగా ఆట ఆడుకుంటున్నారా. రే బొడకంటి అవి ఏడ్చింది చూడు ఎంత ఏడ్చిందో. అమ్మాయి ఎదురు ఆడుకొని
మూడు లేయర్లు చేద్దామా?
నాలుగే రాజీ ఉంటే కూర ఉంటే ఎన్ని లేయర్లని వేసుకోవచ్చు. సరిపోతుందిలే. ఓకేనండి, ఇంకా పైన రైస్ పైన అయితే కూర వేసుకొని మళ్ళీ వేసుకుంటున్నాం. పిల్లలు అవుతున్నారు మరి
పుదీనా వేసుకుందాం అడుగున కొంచెం,
ఇంకో లేయర్ వేసుకొని మొత్తం ఇంకా రైస్ వేసుకుందాం అండి. ఇంకా
ఉల్లిపాయలు కూడా వేసుకుందాం. నూనెలో ఫ్రై చేసిన ఉల్లిపాయలు.
ఉల్లిపాయలు వేసుకున్నాం ఫ్రై చేసి.
లేయర్గా ఇంకా రైస్ వేసుకుంటే సరిపోయింది.
ఇంకా ఈ లేయర్ వేసేసి ఇంకా పొయ్యి మీద ఇంకో పది నిమిషాలు కానీ ఒక ఐదు నిమిషాలు కానీ మగ్గని బాగా సరిపోద్ది, సరేనా? ఇంకా భోజనం చేసి చేసేయచ్చు అందరూ.
వదినా ఇంతేనా బిర్యానీ చేసేది?
ఇదిగో కలర్
కలర్ వేస్తున్నారు రాజీ లాస్ట్నా? ఓకేనండి, రైస్ పైన కొంచెం కొంచెం అక్కడక్కడ నెయ్యి నెయ్యి అంట మర్చిపోయావు.
నెయ్యి నెయ్యి కూడా దక్కు అల్లో సెల్ఫుల్లో
ఓకేనండి, సూపులు మాత్రం సూపర్గా ఉంది.
సరిపోయిందిగా కలరు.
సరిపోద్ది, ఎక్కువ పోయి కాకలే, చాలు చాలు. ఓకే, నెక్స్ట్ లాస్ట్ నెయ్యి.
నెయ్యి నెయ్యి స్పూన్ ఉందా? ఇది అసలు ఓపెన్ చేయలేదు,
నెయ్యి ఇప్పుడు కాదు రాజీ వేసేది, పొయ్యి మీద పెడతావు కదా, దించేటప్పుడు వేసుకుందాం సరిపోద్ది.
ఇప్పుడే వేస్తా.
రాజీ పొయ్యి మీద పెట్టావు కదా, అయిపోయిందా?
అయిపోయింది,
బాగా మగ్గుండి దింగ దాని మీద నెయ్యి సరిపోద్ది. రాజీ ఇంకా మటన్ బిర్యానీ రెడీ అయిపోయి ఉండిద్దా?
రెడీ అయిపోయింది.
ఇంకోసారి మూత తీసి చూద్దాం మరి. ఇంకా నెయ్యి కూడా వేస్తాం లాస్ట్ రౌండ్.
లాస్ట్ రౌండ్ నెయ్యి వేసుకుంటే సరిపోయింది.
ఓకేనండి, సూపర్గా ఉంది. ఇంకా లాస్ట్ అయితే ఇంకా బాబు నెయ్యి వేసేద్దాం.
నేను కూడా ఎంత ఏడు పెడుతున్నాను అసలు.
ఇంకా మనకి బిర్యానీ అయితే ఇంకా నెయ్యి ఫ్లేవర్తో చాలా బాగుండిద్దండి. ఇంకా బావకి మక్కాయలు ఆయన మా బావకి కూడా ఇద్దరికి భోజనం తినిపించాలి. ఎందుకంటే
కానీ త్వరగా ఆకలి అవుతుంది, కొట్టించడం ఇంకా మీరు.
ఇక్కడ ప్లేట్ ఉంది.
ముందు అడుగు అడుగుని కదిలిచ్చి ముక్కలు అనేది పైకి రాని వస్తున్నాయా?
అయ్యో వస్తున్నాయి. అది అక్క ఇదిరా అక్క ఇదిగో కర్రీ అయిపో.